యోగా, ఆధ్యాత్మికత, కోలాటం, నృత్య ప్రదర్శన ఇవన్నీ సాధారణంగా ఒకే వేదికపై నిర్వహించవచ్చంటే అబ్బే సాధ్యం కాదనుకుంటాం. ఒకరికి నచ్చితే మరొకరికి నచ్చదు. అలాంటిది శ్రీకాకుళం జిల్లా కేంద్రం పిఎన్ కాలనీలో గల సుగుణాకర్ పార్కులో ఒకే చోట సాధ్యమవుతుంది. ఉగాది, నూతన సంవత్సర వేడుకలు, దసరా ఉత్సవాలు, శ్రీరామనవమి సందడి సైతం గానే పిఎన్ కాలనీ పార్కులో నిర్వహించి ఆ మహిళలు ఔరా అనిపించుకుంటున్నారు. ఇవన్నీ యోగా గురువు కరటూరి నాగలక్ష్మి నేతృత్వంలోనే నిర్వహించడం గమనార్హం. యోగా గురువుగా నాగలక్ష్మి కఠోర దీక్షతో కఠినమైన నిర్ణయాలు అమలు చేస్తుండటంతో మహిళలు ఆ పార్కులో అడుగు పెడితే చాలు ఆరు పదులు దాటిన వారు సైతం ఆరోగ్యపరంగా టీనేజ్కు పోటీ పడుతున్నామంటున్నారు. ఏ ముహూర్తాన యోగా సాధకులు పి సుగుణాకర్ పిఎన్ కాలనీలో గల పార్కులో మహిళలు యోగా నేర్చుకునేలా ప్రోత్సహించారో గాని ఇది ఇప్పుడు భక్తులకు ఆధ్యాత్మికంగా, యోగా అభ్యాసకులకు యోగా కేంద్రంగా నేటి ట్రెండ్గా కొనసాగుతున్న కోలాటానికి నిలయంగా మారింది. యోగాకు కేవలం మహిళలకే అక్కడ అవకాశం ఉండటంతో నిరంతరం మహిళలు పాల్గొని వారి ఆరోగ్యం పట్ల బాధ్యత వహిస్తున్నారు. యోగా చేస్తే ఎంతటి ఆరోగ్యవంతులుగా ఉంటామో తమ కోలాట నృత్య ప్రదర్శనతోనే అర్థం పడుతుందంటున్నారు. ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికం, నృత్యం, సందడి ఉండాలనే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నాగలక్ష్మి చెబుతున్నారు. శ్రీరామ నవమి సందర్భంగా యోగా గురువు కరటూరి నాగలక్ష్మి శ్రీరామచంద్రుడును తన పెద్దలతో కొలిచారు. నాగలక్ష్మి తొలుత యోగా సాధనకే ప్రాధాన్యత ఇచ్చారు. దీంతో ఆ కేంద్రానికి టీనేజ్ నుంచి ఏడు పదులు దాటిన మహిళలు సైతం యోగా నేర్చుకునేందుకు క్యూ కట్టారు. వారు చూపుతున్న ఇంట్రెస్ట్తో కరటూరి నాగలక్ష్మి కఠోరంగా వ్యవహరించకుండా వారిలో ఒకరిగా యోగా పట్ల ఆసక్తి చూపేలా కఠినంగా వ్యవహరించడంతో ఆ కాలనీలో మహిళలు ఆరోగ్యం పట్ల దృష్టి సారించారు. గురువు నాగలక్ష్మి సైతం మరింత పట్టుదలతో ఉచితంగానే శిక్షణ ఇస్తూ మరింత మంది ఆరోగ్యాన్ని కాపాడారంటూ మహిళలు ఆమె గీసిన గీత లక్ష్మణరేఖగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు కోలాటం నేర్చుకోవాలని ఆసక్తి చూపగా దానికి సైతం ఆమె సై అంటూ కోలాటంలో సైతం తమ మార్క్ను నిరూపించుకున్నారు. ఇక పండగ, ఉగాది, గురు పూజోత్సవం ఇలా ఏ పండుగలైనా యోగా కేంద్రమైన పార్కులో ఆ మహిళలంతా నిర్వహించుకోవడం ఆనవాయితీగా మారింది. శ్రీరామనవమి ఉత్సవాలు సైతం పార్కులో అంగరంగ వైభవంగా చేపట్టారు. మహిళలందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి పట్టాభిరాముణ్ణి భక్తి శ్రద్ధలతో కొలిచారు. శ్రీకాకుళం జిల్లాలో యోగా గురువులైన రామారావు, నాగేశ్వరరావులు ఈ కార్యక్రమంలో పాల్గొని యోగాభ్యాసకులను అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పార్కులో మహిళలు అడుగు పెట్టేందుకు ఆస్కారమైన పబ్లిక్ హెల్త్ ఎస్ఈ పి సుగుణాకర్ను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
సృష్టికి శక్తి శబ్దం, శబ్దము నుంచే సృష్టి ఉద్భవించింది.
అలాగే నిరంతరం శ్రామికురాలుగా మారిన కరటూరి నాగలక్ష్మి సేవలు వెలకట్టలేనివంటూ అందరూ ఆమెను ప్రశంసల వర్షం కురిపించారు.
అందరూ ఓంకారాన్ని చెప్పండి.
నాగలక్ష్మి అష్టాంగ యోగ దీపిక పుస్తకాన్ని రచించగా ఇదివరకే ఎమ్మెల్యే గుండు శంకర్ తదితరులు ఆవిష్కరించారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ చేతుల మీదుగా నాగలక్ష్మి ప్రశంసలు అందుకున్నారు. ఇప్పటికే నగరంలో పలువురు మహిళలు ఉచితంగానే యోగాపై శిక్షణ ఇస్తున్న నాగలక్ష్మి లాంటి మహిళలు మరింత మంది ముందుకు వస్తే ఆరోగ్యకరమైన, ఆధ్యాత్మికవంతమైన సమాజాన్ని తీర్చిదిద్దవచ్చునని పలువురు అభిప్రాయపడుతున్నారు.